హాయ్ ఫ్రెండ్స్, ఈయన్నే మా మేకల డాక్టర్, సగం సగం డాక్టర్.
సినిమా
మొత్తం మేకలకు మందులు వేస్తున్నాడు. ఎంత ఎంత వేస్తున్నారు డాక్టర్? ఎంత ఎంఎల్ వేస్తున్నారు?
పాంచ్
పాంచ్ ఎంఎల్. మేకలు బతుకుతాయా?
దవడగాసం ఒక్కది
ఏ కాసము?
దవడగాసం
దవడగాసమా? చూడు, మా డాక్టర్ దవడగాసం అని పేరు కూడా పెట్టిండు ఇట్లకు.
చూసి పట్టుకున్నాలంటే భయం అవుతున్నది నీ అమ్మాయిగా.
ప్రాణాలు బాగాలేవని అన్నిటికీ మందులు వేస్తున్నాడు. మీరు కూడా ఎట్లా ఎలా నేర్చుకోండి మా డాక్టర్ని చూసి. Doctor smile.
తెల్ల
సరిపోతుందా?
ఇంకేమున్నాయి?
రెండు పిల్లలు ఉన్నాయి. దీనికి మళ్ళా వాటినా?
ఇవి బయటికి ఇడిస్తే ఎందుట్లుంటాయి,
ఇది వేసుకోవన్నా?
లోపల ఇంకోటి ఉన్నది.
ఈ దాన్ని చూపించి మళ్ళీ తీసుకో.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏ ఏ గిదంతా ఏం చేస్తున్నావు?
గిన్నె
ఇది లోపల
ఇంకా గిన్నె.
ఇంకా మందులు అది అడుగుతున్నాడు.
ఏ నీ అవ్వ. ముద్ద కడగలేదు, ముద్ద కడగలేదు.
ఇదే మేకల కొట్టం. మంచిగా కడుగు, మంచిగా కడుగు, నీళ్ళు నీళ్ళు అయిపోతాయి. ఎక్కువ కడిగితే మంచిగా అయితే మేకలు.
అవు, జబర్దస్త్ అయితే మంచిగా అయితే
అమ్మా.
ఇంకెవరికైనా కావాలంటే సబ్స్క్రైబ్ చేయమని, బెల్ గంట కొట్టమని.
ఆ.